Jagtial జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు శంకరాయ శర్మ, ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారి పర్యవేక్షణలో వేద మంత్రాలు పఠిస్తూ సంకష్ట వేడుకలు ఘనంగా జరిపారు. విశ్వశర్మ గారు సంకష్ట వ్రత ప్రత్యేకత గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు. అనంతరం వేడుకల్లో పాల్గొన్న భక్తులకు అన్నదానం జరిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, మాతలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పురుషోత్తమం హి స్వమాయయా కృత్స్నమిదం హి సృష్ట్వా నభోవదంతర్బహిరాస్థితో యః. వందే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోऽభిరక్షతు.
స్వస్తి హారిం సుకీర్తే ఘోరాతు కష్టాతు దుద్ధరాస్మం నమస్తే.
భవతి సర్వస్యాప్త్యై సర్వస్య నిత్యై సర్వరి సర్వం జయతే.
పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవ జలోత్సవ పుష్పోత్సవ ధూపోత్సవ దీపోత్సవ కళ్యాణోత్సవ కలహారోత్సవ స్నాతకోత్సవ నవరాత్రి ఉత్సవ నారదే సర్వేషాం ప్రజానాం సర్వాసాం పాలకానాం చ నానాగోత్రోద్భవస్య నానానామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సపుత్రస్య సపుత్రికస్య సప్రాతృకస్య సబాంధవస్య ధందో ఉత్సవ పరంపరావాప్తిరస్తు.
అస్తు.
దేశో స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాన్యాయేన మార్గేణ మహిం మహిషా.
భవంతు. బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని.
ఏషోయం శోభయో సదనా సందు జీవంతు శరదాం శతం.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్
కరోమి యద్యత్ సకలం నరస్
అర్పణమస్తు. ప్రాణానాగమ్య పూర్వోక్తదేవం విశేషేణ విశిష్టాయాం శుభాదీనౌ లక్ష్మీనా.
నమో నమః.
కూర్చున్న వాళ్ళంతా మీ ఇంటి దేవుడికి, ఇక్కడ ఉండేటువంటి స్వామికి నమస్కారాన్ని చేయండి.
ఆధ్వర్యంలో మూషిక వాహనం ప్రతిష్ఠ చేయబడ్డది. మూషిక వాహనం కుడి చెవిలో మనకు ఏదైనా ఇబ్బందులున్నా, కోరికలున్నా కుడి చెవిలో చెప్పుకొని స్వామివారిని దర్శించుకుంటే వారి అంజనా.
పరిశాగరా గృహాణారియమ్మయారోహిణ్యా సహిత ప్రభో రోహిణీత చంద్రమసేనమాయ సమర్పం గణేశాయ నమస్తుభ్యం సర్వసిద్ధి ప్రదారక సంకష్టం హర మే దేవగృహాణార్ఘ్యం నమోస్తుతే. సంకటహర లక్ష్మీ గణేశాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. కృష్ణపక్షే చతుర్థ్యాంతో బుధిదస్త్వం విభూతజే క్షిప్రం ప్రసాదితో దేవగృహాణార్ఘ్యం నమోస్తుతే. సమర్పయామి. ఇతి నాపుత్తమే దేవి గణేశ ప్రియవల్లభే సర్వసంకష్టనాశాయ గృహాణార్ఘ్యం నమోస్తుతే. సంకటహరంధిం పుష్టివర్ధన ఉర్వాకమే వందనాన్ మృత్యోర్ముక్షేరమామృతాద్ శత్రోరపకామంగళమాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. సందృష్టందనముభయం సమాప్తమస్మభ్యం ఇదమర్ఘ్యం సమర్పయామి. గణాధిపతి దేవతా సహిత రోహిణియుక్త శశాంక దివ్యాచరణారవిందార్పణమస్తు.
శ్రీ శైష చిత్రవేష దివ్య శక్తి చిత్రిలా శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. దుర్గముని గణ సేవితాయ సమర విజయ కారణాయ చిద్విలా శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ గణేశాయ దేవ శివ జయ ఆగమ సన్నుత దేవా శ్రీ జగన్మోహన రూప తాప నివారక జయ పాప జయ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గాయత్రి మాతా కీ జై.
విశ్వస్యాన్నేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణతత్వం నారాయణః పరః. అతో నిష్ట్యామి తస్యాంతేన భూయాముపరితిష్టతి నిభో తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః యైరశ్మయస్తచ్చంతతా
సంతాపయతి సందేవాపాదతనమస్తకः
అస్య వజ్రశూకవర్తన్వీస్వత్యనూపమా
తస్యాశిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
బ్రహ్మ స శివः సహస్రేంద్రస్సోక్షరः పరమస్వరాడ్.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః యస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
త్వం పరమాత్మో దేవసోమృతబ్రహ్మభవస్సు వరో
రాజాధిరాజాయ ప్రసఖ్య సాహినే
శ్రవణో దధాతు
కుబేరాజ వైశ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం స్వస్తి. భగవంతుని యొక్క లీల అనేది దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో ఆ ధర్మానికి గ్లాని జరగకుండా నేనై అవతారం ఎత్తుతానని పరమాత్మ ప్రతిజ్ఞ చేసినాడు. అట్లాగే అదే విధంగా దేవి భాగవతంలో అమ్మవారు కూడా అదే విధంగా ప్రతిజ్ఞ చేసింది. అటువంటి అవతారాలు ఎత్తి భక్తులకు ఏ ఏ రోజున ఏ ఏ విధానంలో పూజ చేయాలనేది మనకు శాస్త్ర పురాణ ఇతిహాసాలన్నీ తెలుపుతున్నాయి. మరి సంకటహర చతుర్థి వ్రతం చేసుకుంటున్నాం అంటే పక్క వాళ్ళు చేసుకుంటున్నారు, మనం చేసుకుంటున్నాం, వాళ్ళు చేసుకుంటున్నారు, మనం చేసుకుంటున్నాం. అసలు సంకటహర చతుర్థి ఎందుకు చేసుకోవాలి అంటే వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే ఎంత పాపమో సంకటహర చతుర్థి రోజున చంద్రుణ్ణి చూడకపోతే కూడా అంతే పాపమట మనకు శాస్త్రం జరుగుతుంది. అందుకని దీని పేరే సంకటహర చతుర్థి. మనకు ఎటువంటి కష్టాలు ఉన్నా వాటిని హరించేవాడు ఎవడు అంటే ప్రప్రథమ నాయకుడు గణనాయకుడు కనుక అటువంటి ఒక గణనాయకుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఎవరు పొందినారు అంటే సంపూర్ణ అవతారం ఎత్తినటువంటి ఒక సాక్షాత్తు పరమాత్ముడు గణేశ వ్రతాన్ని చేసి తన పైన పడ్డటువంటి ఒక నిలాప నిందలు పోగొట్టుకున్నాడు. అదే ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి మహాభారత యుద్ధంలో గెలిచినాడు. ఇట్లా చెప్తూ పోతే ఎన్నో ఉన్నాయి పురాణ ఇతిహాసాలు. అటువంటి సంకటహర చతుర్థి వ్రతంలో పాల్గొన్న మనందరికీ మనకు ఉండేటువంటి ఒక కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలతో పాటు సద్బుద్ధిని ప్రసాదించాలి పరమాత్మ. ఎందుకంటే మన బుద్ధి మంచిగా ఉన్నప్పుడే మనం నడిచే మార్గం మంచిగా ఉంటుంది. కనుక అటువంటి సద్బుద్ధిని ఆయనే బుద్ధి సిద్ధి రెండు కనుక అటువంటి బుద్ధినిచ్చి మనం చేసేటువంటి ఒక నామానికి మంచి సిద్ధిని కలిగిస్తే మనం ధర్మ మార్గం వైపు నడుస్తాం. కనుక అటువంటి సంకటహర చతుర్థిలో కనీసం ఒక ఇరవై ఒక్క నెలలు ఉపవాసం ఉన్నవాళ్ళు అది ఏ రోజున ప్రారంభం చేయాలి, ఏ రోజున ఉద్యాపన చేయాలి అనేటువంటి నియమ నిబంధనలతో పాటు మనం పాటించట్లేదు. కానీ ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పదార్థం తిని ఉండాలి అని ఉంది. అదంతా మనకు చేత కాదు కనుక కలికాలం కనుక పరమాత్ముడు కూడా అన్నింటికీ ఎగ్జెంప్షన్ ఇచ్చి కేవలం ఒక్క మనసును పెట్టమంటే అది తప్ప అన్ని పెడుతున్నాం మనం. అది ఒక్కటి పెట్టే ప్రయత్నం మనం చేసి మనం మనతో పాటు మన కుటుంబం అభివృద్ధి చెందాలని ఈ సంకటహర చతుర్థి వ్రతం ఈ ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. వ్రతంలో పాల్గొన్న వాళ్ళకి మనం చెప్పడం కంటే భక్తుల మనసులో ఉండే కోరికలు ఎన్నెన్నో ఎన్నో రకాలుగా తీర్చేవాడు లోపల ఉన్నవాడు తీర్పి మనం కనుక మనకు సరే అన్ని ఉండవచ్చు, కానీ మన పక్కన ఉన్న వాళ్ళకు ఏదో ఒకటి లోపం ఉంటుంది. వాళ్ళ భక్తికి మనం అడ్డు చెప్పకుండా, అంటే వాళ్ళను మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అన్యదా భావించవద్దు. ఎవరిని ఉద్దేశించి చెప్పేది కాదు. మనం ఒక ఆలయానికి, ఒక సత్సంగానికి, ఒక పురాణానికి, ఒక భగవత్ కార్యానికి ఎక్కడికి వెళ్ళినా మనం పాటించవలసింది మొట్టమొదటిది ఒకటే, మౌనం. ఎంత మౌనం ఉంటే అన్ని పాపాలు తొలగిపోతాయి. ఎంత మాట్లాడితే ఒక ఆలయానికి వెళ్ళినా, ఒక సత్సంగంకి వెళ్ళినా మనతో పాటు వచ్చిన వాళ్ళకి కాకపోయినా కనీసం ముందు వెళ్ళే వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళు చేసేటువంటి ఒక కష్టం ఏదో భగవంతుడికి చెప్పుకోవడానికి వచ్చినారు కనుక అటువంటి కష్టం చెప్పుకునే అవకాశం మనందరము కల్పించి అందరము ఆయు ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్య ధన ధాన్య సంపదలు అందరము పొంది మళ్ళీ తల్లి కడుపులో ప్రతిసారి చెప్పేది ఇదే, తల్లి కడుపులో తొమ్మిది కాకుండా ఉండేటువంటి ఒక పరమాత్మ ఆయన దగ్గర ఒక పుష్పంలాగా మనల్ని చేయాలని మనసారా ప్రార్థన చేస్తూ సంకట చతుర్థి వ్రతం ఎందుకోసం చేసుకుంటారంటే సంకట హర, కష్టాలను హరించేవాడు కనుక, ప్రప్రథముడు గణనాయకుడు కనుక ఆయనకి ఇచ్చినటువంటి ఒక గణనాయకుల్లో వినాయకుడు విఘ్నాన్ని కలిగించేది ఆయనే, విఘ్నాన్ని తొలగించేది ఆయనే. అందుకోసమని ఎటువంటి విఘ్నాలున్నా మన ఇళ్లలో ఆ విఘ్నాలన్నీ తొలగి నిర్విఘ్నంగా ప్రతి కార్యం జరిపించాలని పరమాత్మను ప్రార్థన చేస్తూ.